నమస్తే, welcome to YNC news. Kakinada జిల్లా తుని పట్టణం నందు తెలుగుదేశం పార్టీ పోలిట్ బ్యూరో సభ్యులు యనమల రామకృష్ణుడు ఆధ్వర్యంలో అన్న క్యాంటీన్ ప్రారంభించారు.
ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ చంద్రన్న పాలనలో పునఃప్రారంభమైన అన్నా క్యాంటీన్ పేదోళ్ల కడుపు నింపుతుందని, గతంలోనే చంద్రబాబు పేదలకు పట్టెడన్నం పెట్టాలన్న సంకల్పంతో అన్నా క్యాంటీన్లను ప్రారంభించారని తెలిపారు. ఆ తర్వాత అధికారంలోకి వచ్చిన జగన్ రెడ్డి రాజకీయ విషం చిమ్మి అన్నా క్యాంటీన్లకు మంగళం పలికారు. తిరిగి అధికారంలోకి వచ్చిన తరువాత అన్నా క్యాంటీన్లను తెరిపిస్తానని మాటిచ్చిన చంద్రబాబు తిరిగి అన్నా క్యాంటీన్లను తెరిపించారని అన్నారు. ఇందులో భాగంగా తుని మున్సిపల్ పార్కు సమీపంలో అన్నా క్యాంటీన్లు తెలుగుదేశం పార్టీ పాలిట్ బ్యూరో సభ్యుడు యనమల రామకృష్ణుడి చేతుల మీదుగా పునఃప్రారంభమైంది. మాజీ ఎమ్మెల్యే రాజా అశోక్ బాబు పలు విభాగాలను ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి పలువురు నాయకులు హాజరై పసందైన వంటకాలు రుచి చూశారు. పేదలతో సహా వచ్చి అందరూ భోజనాన్ని స్వీకరించారు.
కూడా అన్ని మున్సిపాలిటీస్లో, అదేవిధంగా కొన్ని నగర పంచాయతీల్లో ఈ యొక్క అన్న క్యాంటీన్ ప్రారంభోత్సవాలు జరపడం జరిగింది. దీని ప్రధానమైనటువంటి ఉద్దేశం పేదవాళ్ళకి తక్కువ రేట్లో సబ్సిడీస్ తోటి బ్రేక్ఫాస్ట్ కానీ, లంచ్ కానీ, అదేవిధంగా డిన్నర్ కానీ పెట్టాలనేటువంటి ఉద్దేశంతో గత ప్రభుత్వంలోనే, అంటే మా ప్రభుత్వంలో అప్పుడు అన్నా క్యాంటీన్లు ప్రారంభోత్సవం చేశాం. నిర్విఘ్నంగా నడుపుకోవడం జరిగింది ఇదే ప్రదేశంలో మన తునిలో కూడా. కానీ జగన్ ప్రభుత్వం వచ్చిన తర్వాత పేదవాళ్ళకి పెట్టేటువంటి అన్నా క్యాంటీన్లు కూడా రద్దు చేసినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి. అంటే ఆయన ఉద్దేశం పేదవాడికి కూడు పెట్టకూడదు అనేటువంటిది స్పష్టంగా అర్థమైంది ప్రజలకు కూడా. ఈనాడు 5 రూపాయలు బ్రేక్ఫాస్ట్, 5 రూపాయలు లంచ్, 5 రూపాయలు ఇవి చూస్తే డిన్నరును, అంటే 15 రూపాయలకి ఒక రోజుని పేదవాడికి ఇస్తున్నాం. దీంతో పాటు కూడా పెన్షన్ కూడా 4,000 రూపాయలు ఇస్తుంది ప్రభుత్వం. అంచేత ఈ కార్యక్రమాన్ని నిర్వహించాలనేటువంటి ఉద్దేశంతో మళ్ళీ కూటమి ప్రభుత్వం 3 పార్టీలు కలిపి మరి నిర్ణయించడం జరిగింది.
ఈనాడు డబ్బు ఎంత ఖర్చు అవుతుందనేటువంటి సమస్య కాదు ప్రభుత్వానికి. పేదవాడికి కడుపు నిండా కూడు పెట్టామా లేదా అనేటువంటిది ప్రధానమైన అంశం. అంచేత పేదవాడికి పెట్టే కార్యక్రమాలు ఆ రోజున ఎన్టీ రామారావు గారు పెట్టినటువంటి స్లోగన్ కూడా చూస్తే తిండి, బట్ట, ఇల్లు. తిండి కార్యక్రమంలోనే అన్నా క్యాంటీను, ఆ రోజున 2 రూపాయలకి కిలో బియ్యం, సగం ధరకే బట్టలు, పక్కా ఇళ్ళ నిర్మాణం అవన్నీ కూడా ఆ రోజునే చేపట్టడం జరిగింది 84వ సంవత్సరంలో. తర్వాత అవి కంటిన్యూ అవుతున్నాయి ఇప్పటికీ కూడా. రేటు పెరిగినప్పటికీ కూడా 2 రూపాయల కిలో బియ్యం అంటేనే ప్రజలకు అర్థమవుతుంది, కానీ ఇప్పుడు 5 రూపాయలు సబ్సిడీ ఇస్తున్నారు. అంతే ఎప్పుడు కూడా ప్రభుత్వాలు కానీ, పార్టీలు కానీ, రాష్ట్రాలు కానీ, కేంద్ర ప్రభుత్వం కానీ మన రాజ్యాంగంలో చెప్పింది కూడా వెల్ఫేర్ స్టేట్ మందే కదా వెల్ఫేర్ కంట్రీ కూడా. అంటే వెల్ఫేర్కే ప్రాధాన్యత ఇవ్వాలి. అంచేత 100కి 60 మంది పేదవాళ్ళు ఉన్నారు మన సమాజంలో ఈరోజు కూడా. ఈవెన్ తిండి లేనటువంటి వాళ్ళు కూడా, ఆకలితో బాధపడుతున్న వాళ్ళు కూడా చాలా ఎక్కువ మంది ఉన్నారు మన రాష్ట్రంలో ఉన్నారు, మన దేశంలో కూడా.